సరే, బీఆర్ఎస్ కాంగ్రెస్ హామీలు అమలు చేయట్లేదని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నారు. బీజేపీ అసలు చేయలేదని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్తున్నారు. అంటే ఈ హామీల అమలు అనేది ప్రచార అస్త్రాలుగా వాడుతున్నారు అనేది ప్రజలు ఎవరు
ఏ పార్టీ అయినా అన్ని హామీలు అమలు చేయదు. ఇప్పుడు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని మోడీ చెప్పాడు. ఏడాదికి 2 కోట్లు ఇచ్చాడా? ఏడాదికి 2 కోట్లు అంటే ఈ 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. 20 కోట్ల ఉద్యోగాలు ఎక్కడొచ్చా చెప్పమనండి. అప్పుడు మోడీని జీ న్యూస్లో అడిగారు ఎవరు, మీరు ఇలా అన్నారు కదా అంటే ఆయన ఒక ఉదాహరణ చెప్పాడు. మీ జీ టీవీ ఆఫీస్ ఎదురుగా పకోడీ వేసుకుంటున్నారు, ఆ పకోడీ వేసుకోవడం కూడా ఉద్యోగమే కదా అన్నాడు. కానీ మోడీ ప్రామిస్ చేసినప్పుడు దేశ ప్రజలు ఆయనకు ఓటేసినప్పుడు 2014లో పకోడీలు, మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీలు వేసుకునే ఉద్యోగాలు ఇస్తారని అనుకోలే కదా. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారంటే కొంత quality employment, salaried employment, durable employment, అంటే కాస్తంత గౌరవప్రదమైనటువంటి ఆదాయాన్ని తెచ్చేటువంటి ఉద్యోగాలు వస్తాయని కదా ఆశపడ్డది. సో మూకుడు పెట్టుకొని నూనె వేసుకొని మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీ, కట్ మిర్చి, పకోడీ ఇవి వేసుకునే ఉద్యోగాలని చెప్పలేదు కదా. మరి ప్రైమ్ మినిస్టర్ స్టేట్మెంటే ఇది కదా, ఓపెన్గా అందరూ తెలుసు కదా. సో ప్రధానమంత్రి 2014 ఎన్నికలకు ముందు చెప్పలేదా, మేము విదేశాల నుంచి నల్లధనాన్ని తీసుకొస్తాం, అది ఒక్కొక్కరి అకౌంట్లో 15 లక్షల వరకు కూడా వేయచ్చు అని. దానిపైన బీజేపీ వాదన ఏంటంటే అలా అనలేదని. ఎలా అన్నా మీనింగ్ అయితే అదే కదా, 15 లక్షలు వేస్తారని అనలేదు, 15 లక్షలు వేయగలుగుతామని అన్నారనుకుందాం. మరి విదేశాల నుంచి ఈ 10 ఏళ్లలో ఎంత ధనం తీసుకొచ్చారు లెక్కలు చెప్పమనండి. విదేశాల నుంచి ధనం తీసుకురావాలి కదా, తీసుకొచ్చారా? సో డిమానిటైజేషన్ అమలైతే అసలు నల్లధనం 3 లక్షల కోట్లు బయటకు వస్తుందని చెప్పి సుప్రీంకోర్టుకు అఫిడవిట్ వేశారు కదా, వేరే బయట చెప్పడం కాదు. మరి 3 లక్షల కోట్ల నల్లధనం ఏం దొరికింది చెప్పమనండి. ఎవరి దగ్గర దొరికింది? డిమానిటైజేషన్ తర్వాత 99% నల్లధనం మొత్తం బ్యాంకులకు వచ్చి వైట్ మనీ అయిపోయింది కదా, బ్లాక్ మనీ మొత్తం వైట్ మనీ అయిపోయింది. ఇచ్చిన ప్రామిస్ ఏంది? ముకుల్ రోహత్గి ఆనాటి అటార్నీ జనరల్ భారత సుప్రీంకోర్టుకు అఫిడవిట్లో చెప్పారు, 3 lakh crores బ్యాంకులకు రాదు, ఇది బ్లాక్ మనీ, ఇది దొరికిపోతుంది, ఇది దేశ అభివృద్ధికి ఉపయోగపడుతుందని. మరి 3 lakh crores ఎవరి దగ్గర పట్టుకున్నారో చెప్పండి. బ్యాంకుల్లో పడ్డా కూడా మేము పట్టుకుంటాం వాళ్ళు అన్నారు. డిమానిటైజేషన్ వల్ల పట్టుకున్న 5గురు పేర్లు చెప్పండి, నేను ఛాలెంజ్ చేస్తాను. ఇంకో ఈ 5గురు డిమానిటైజేషన్ ద్వారా మేము పట్టుకున్నాం, వీళ్ళ దగ్గర బ్లాక్ మనీ ఉందని అని చెప్పమనండి. ఒక్కరు లేరు కదా, not even a single person. ఆశ్చర్యం ఏదంటే మీరు ఎవరైనా ఎక్కడన్నా మీడియాలో చూసారో మొత్తం వెతకండి, ఎక్కడైనా లేని ఎవరైనా బీజేపీ నాయకుడు కలిస్తే అడగండి, ఒక 5గురు పేర్లు చెప్పండి అని అడుగుతున్నాడయా నాగేశ్వర్ సారు. డిమానిటైజేషన్లో దొరికిన 5గురు బ్లాక్ మనీ హోల్డర్స్ ఎవరు లేరు కదా.
సో మరి ఇవన్నీ ప్రామిసెస్ అమలు కాలేదు కదా. అదంతెందుకు 2014 ఎన్నికలకు ముందు మహబూబ్ నగర్లో మాట్లాడుతూ సుష్మా స్వరాజ్ రాబోయేది మన ఎన్డీఏ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇస్తాం అని హామీ ఇచ్చారా లేదా? వెనక్కి తిరిగి చూడండి, 2014 ఎన్నికల ప్రచారంలో పాలమూరు సభలో సుష్మా స్వరాజ్ అన్నారా లేదా? మరి వచ్చిందా మనకు? సో మా జాతీయ హోదా వచ్చిందా? సో అందువల్ల హామీలు బీజేపీ అమలు చేయని ఉంటాయి, బీఆర్ఎస్ అమలు చేయని కూడా ఉంటాయి. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతి దళితుడికి 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఇచ్చారా ఈ 10 ఏళ్లలో? ఎక్కడన్నా 3 ఎకరాల భూమి ఇచ్చారా? సో అలాగే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగ భృతి 5 ఏళ్ళ 10 ఏళ్ళ 5 ఏళ్ళు అయిపోయింది కదా, ఎక్కడ ఇచ్చారు? కేజీ టు పీజీ ఉచిత విద్య అమలు చేస్తామన్నారు, అమలు చేశారా? ఉచిత విద్య కేజీ టు పీజీ ఉందా ఇవాళ తెలంగాణలో? ఏం మేము రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టాం కదా అన్నారు. రెసిడెన్షియల్ స్కూళ్ళు కేజీ కాదు పీజీ ఉండదు అన్న, కేజీ ఉండదు పీజీ ఉండదు, మధ్యలో మొదలైతే మధ్యలో ఆగిపోతుంది. సో అందువల్ల బీఆర్ఎస్ అమలు చేయని హామీలు ఉన్నాయి కదా. ఈవెన్ రుణమాఫీ కూడా వడ్డీలకే సరిపోయింది కదా, పూర్తిగా హామీ అమలు కాలేదు కదా. సో అందువల్ల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అందరికీ అన్నారు, ఎంతమందికి ఇచ్చారు చెప్పండి? ఇచ్చిండే ఎన్నికలు ఆ హామీలను అమలై ఉంటే ఎన్నికలకు ఓడిపోయే వాళ్ళే కాదు కదా. అందువల్ల బీఆర్ఎస్ హామీలైనా ఇంటికో ఉద్యోగం వస్తుంది తెలంగాణ ఉద్యమ కాలంలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు కదా, మేము అలా అనలేదని అంటున్నారు, కానీ అలాంటి ఆశల్ని రేకెత్తించారా లేదా మీ తెలంగాణ ఉద్యమ కాలంలో? అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినా కూడా జనం యాక్సెప్ట్ చేయలే. మీరు చెప్పింది ఎక్కువ, ఆశ కల్పించింది ఎక్కువ అన్నారు కదా. అందువల్ల ఈ బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అమలు చేయని ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి కొన్ని నెలలు అయింది, డిసెంబర్ ఇప్పుడు 4 నెలలు అయిపోయింది. ఈ 4 నెలల్లో వీళ్ళు కరెక్టే డిసెంబర్ రుణమాఫీ అప్పుడే అమలు చేస్తామన్నారు, చేయలేదు. పంట బోనస్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇస్తామంటున్నారు, రుణమాఫీ ఆగస్టు 15 నుంచి అని అంటున్నారు. ఈ హామీలు అమలు కాలేదు. ఇంకా కొన్ని 6 గ్యారంటీలు కొన్ని అమలైనాయి, కొన్ని అమలు కాలేదు అనేది కాంగ్రెస్ పార్టీ పైన విమర్శ. నిజమే, ఈ సమయంలో కొన్ని అమలైనా కొన్ని అమలు కాలేదు. ఇప్పుడు ప్రజల ముందు అమలు కాని హామీలు 10 ఏళ్ళలో అమలు కాని హామీలు ఉన్నాయి, 10 ఏళ్లలో అమలు కాని హామీలు ఉన్నాయి, 4 నెలల్లో అమలు కాని హామీలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా అమలు చేయని హామీలు ఉన్నాయి, ఎవరెవరు అంటలేరు. సో కానీ నిరుద్యోగ భృతి పైన బీఆర్ఎస్ నాయకులు అడిగినప్పుడు ఏం చెప్పారు? మాకు పవర్ 5 ఏళ్ల కొరకు ఇచ్చారు, 5 ఏళ్ల లోపు అమలు అవుతాయి. డబుల్ బెడ్రూమ్ అడిగినప్పుడు ఏం చెప్పారు? మాకు పవర్ 5 ఏళ్ల కొరకు ఇచ్చారు, 5 ఏళ్ళ లోపల అమలు చేస్తామన్నారు. మరి మీకే కాదు, కాంగ్రెస్ కూడా 5 ఏళ్ళే పవర్కి ఇచ్చారు కదా, 5 ఏళ్ళ లోపు అమలు కాకపోతే అడగాలి తప్ప 5 నెలలు కూడా కాకముందు ఎట్లా అడుగుతారు అనే క్వశ్చన్ అయితే వస్తుంది కదా. అందువల్ల అల్టిమేట్గా ప్రజలు 10 ఏళ్లలో అమలు కాని హామీలు, 4 నెలలలో అమలు కాని హామీలు, అమలైన హామీలు ఇవన్నీ లెక్కలేసుకొని ఓట్లేస్తారు.